ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం బ్రహ్మగారు ఆదిశేషుడికి భూమిని మోస్తూ తనకి ఇంకా పాములతో సంపర్కం అక్కర్లేదనేటట్టుగా దూరంగా ఉండిపోయేటట్టుగా ఒక వరాన్ని, అలాగే వాసుకి జనమేజయుడు చేసేటటువంటి ఆ యాగంలో పడిపోయి మరణించకుండా ఉండేటటువంటి వరాన్ని ఇచ్చాడు. అయినప్పటికీ వాసుకి తను బాగున్నప్పటికీ తన అన్నదమ్ములైనటువంటి తన కడుపు తన తోడ పుట్టిన వాళ్లే కాబట్టి వాళ్ళందరూ ఏమైపోతారో అని ఆయనకున్నటువంటి బంధుప్రీతితోటి ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆదిశేషుడు బ్రహ్మగారి దగ్గర వరాన్ని పొందాడు. హాయిగా సంతోషంగా భూమిని మోస్తూ ఆయన ఆజ్ఞను అవతల దాస్తూ ఉండిపోయాడు. యువతల వాసుకి ఏమన్నాడండి? వాసుకి అన్నదమ్ముల వల్ల బాధ, వాళ్ళు ఏమైపోతారో అని. కానీ ఆదిశేషుడు నా సోదరులకు వచ్చే కష్టాల గురించి ఏంటి అనే బాధ పడటం లేదు. అసలు ఆ ఆలోచనే ఆలోచించట్లేదు. ఏదో ఒక రోజున జనమేజయుడు సర్పయాగాన్ని మొదలు పెట్టేస్తాడు. కద్రువ తన పిల్లలకు శాపాన్ని కృతయుగంలో ఇచ్చింది. జనమేజయుడు సర్పయాగాన్ని కలియుగ ప్రారంభంలో చేశాడు. ఒక్కసారి ఇచ్చిన శాపవాకు కట్టి కుడిపాల్సిందేనండి. అనుభవంలోకి రావడానికి పాపం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. యుగాలు మారిపోయినా జీవుడి ఖాతాలో పడిపోయింది పోవడం అన్నది ఉండదు. ఆ పాపం ఆపద రూపంలో వచ్చి తీరుతుంది. వీళ్ళు పట్టించుకోవడం లేదు. ఆపద ఎప్పుడు వస్తుందో తెలియదు. పైగా భారతంలో జనమేజయుడు అన్న పేరుతో తొమ్మిది మంది వ్యక్తులు ఉన్నారు. జనమేజయులు తొమ్మిది సార్లు వస్తారు మనకి భారతంలో. అందులో చిట్ట చివరి జనమేజయుడు సర్పయాగం చేసిన జనమేజయుడు. వాళ్ళు కురువంశ ప్రారంభం నుంచి వచ్చారు. కానీ కలియుగం ప్రారంభంలో ఉన్న జనమేజయుడికి సర్పయాగం చేద్దామనే ఆలోచన వస్తుంది. తల్లి శాపం ఎప్పుడో అప్పుడు అమలై తీరిపోతుంది. అవతల ఆదిశేషుడు ఏమీ పట్టించుకోవట్లేదు. వీళ్ళందరూ ఎప్పుడు చచ్చిపోతారో అని వాసుకి మాత్రం బెంగగా ఉండి ఏడుస్తూ ఉన్నాడు. అదండి ఇద్దరికీ ఉండే తేడా. బ్రహ్మగారు వరం ఇచ్చాడు, అయ్యేదేదో ఎలాగో అవుతుంది, తల్లి శాపం ఇచ్చింది, వాళ్ళకేదో అవుతుందని ఇతను బెంగ పెట్టుకుని కూర్చుని చెయ్యాల్సిన కార్యక్రమం ఏదీ చేయకుండా, భగవంతుడి సేవ చేయకుండా ఏడుస్తూ కూర్చుంటే వచ్చేదేముంటుందండి? కాబట్టి పరమేశ్వరుడు ఏం చెయ్యాలి అన్నది వీళ్ళందరూ మరి పరమేశ్వరుణ్ణి వేడుకుంటే వచ్చే ఆపదలో కొంతలో కొంత తగ్గించునేమో. అలా కాకుండా వాసుకి వీళ్ళ గురించి బెంగ పెట్టుకుని ఏడుస్తూ కూర్చున్నాడు. ఐరావతాదులు అని ఆ జాతి పాములన్నింటినీ పిలిచి ఆయన తన బాధ వ్యక్తం చేస్తున్నాడు. అయితే వాళ్ళందరిది కూడా దుందుడుకు స్వభావం. అందుకే వాళ్ళని క్రూరులు అన్నారు బ్రహ్మగారు. దుష్టమైన రూపం ఉన్నవాళ్ళు, క్రూరమైన మనసు ఉన్నవాళ్ళు, భూమికి భారమైన వాళ్ళు చచ్చిపోతే నష్టం లేదు అన్నారు. ఎవరు? బ్రహ్మగారు. వాళ్ళకి ఎంత మంచి మాట చెప్పినా తలకెక్కదండి. అలా తెక తలకెక్కకుండా అన్నిటికన్నా ప్రమాదకరమైన విషయం ఏంటో తెలుసా అండి? మనం చెప్పింది ఎంత మంచి చెప్పినా వాళ్ళకి బుర్రకెక్కకపోవడమే.
తనకి తెలియకపోవడం ఎన్నడూ తప్పు కాదు. ఒకడు చెబితే తలకెక్కించుకునే కోని తలకెక్కించుకోకుండా ఉండేవాడు భూమికి భారం అయిపోతాడు. రావణాసురుడికి తెలియకపోవడం తప్పు కాదు, ఎంతమంది చెప్పినా వినకపోవడం వల్లనే భూమికి భారం అయ్యాడు. అంతే కదండి. సీతాదేవిని అప్పచెప్పేయమని ఎంతమంది చెప్పారు, ఆఖరికి భార్య కూడా చెప్పింది, ఎవ్వరి మాట వినలేదు. ఆఖరికి ఏమైపోయాడు? భూమికి భారమై వెళ్ళిపోయాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, ఎవరు ఈ క్రూరమైనటువంటి దుందుడుకు స్వభావం కలిగిన మిగిలిన పాములన్నీ అన్నారు, ఏంటన్నయ్యా అంత బెంగ పెట్టుకుంటావు, జనమేజయుడు చేసే యాగం పాడు చేయడానికి బోలెడు మార్గాలు ఉన్నాయి. ఇక్కడ కూడా జనమేజయుడు చేసే యాగం నుంచి మనం తప్పించుకోవడానికి బోలెడు మార్గాలు ఉన్నాయి, భగవంతుణ్ణి వేడుకుందాం అని అనట్లేదు. జనమేజయుడు చేసే యాగాన్ని పాడు చేయడానికి బోలెడు మార్గాలు ఉన్నాయి అంటున్నారు వాళ్ళు. దీనిని బట్టి చూడండి ఎంత వక్రంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు అన్నారు, మనకి కామరూపం ఉంది, మనం బ్రాహ్మణ వేషాలు వేసుకుంటాం. జనమేజయునికి బ్రాహ్మణులంటే భక్తి కాబట్టి మనం బ్రాహ్మణ వేషాలతో పెడతాం. పెడితే బ్రాహ్మణులు వచ్చారని స్వాగతం చెప్పి కూర్చోబెట్టి ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు నీవు చేస్తున్నది చాలా చాలా తప్పు, ఇలాంటి యాగం చేయకూడదు, ఇటువంటి యాగం చేసినట్లయితే నీకు ఇహం పోతుంది, పరము పోతుంది, ఇక్కడా సుఖం ఉండదు, పైలోకాల్లోనూ సుఖం ఉండదు. ఎవరైనా యాగాన్ని ఇహము పరము కొరకు చేస్తారు, ఇక్కడ లోకం బాగుండాలి, ఊర్ధ్వలోకాల వానం వా వాసం దొరకాలి, అందుకోసం అని యాగం చేస్తూ ఉంటారు. నీవు చేసే యాగం ఆ రెండింటినీ పోగొట్టేస్తుంది. ఇలాంటి యాగాన్ని ఎందుకు నీవు చేస్తున్నావు అని మనం చేద్దాం. బ్రాహ్మణ భక్తితో యాగం చేయడం మానివేస్తాడు. ఒకవేళ వినకపోతే మనం కామరూపులం కాబట్టి మనలోనే కొంతమంది అంతరంగికమైన మంత్రుల వేషాలలో పెడదాం. మంత్రుల మాట కాదనడు కదా, వాళ్ళు అంతరంగికులు కాబట్టి వాళ్ళు చెప్పిన మాట వింటాడు. పరమ ప్రేమతో జనమేజయ తప్పు, ఇటువంటి యాగం చేయవద్దు అని చెప్దాం, వింటాడు. ఇంకా వినకపోతే యాగం మొదలుపెట్టి ఋత్విక్కులు కూర్చుంటారు. భక్ష్యము, భోజ్యము, చోష్యము, లేహ్యము ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి మీద మనం అందరం పాకేద్దాం. మనం అందరం పాకేస్తే ఆ పదార్థాలన్నీ విషతుల్యమైపోతాయి. అప్పుడు వాటిని హవిస్సుగా ఇవ్వరు. అక్కడ హవిస్సు పాత్రలు, నేతి పాత్రలు ఉంటాయి, వాటన్నిటి మీద పాకేద్దాం. అంతేకాకుండా యాగం చేద్దామని ఉపాధ్యాయులు కూర్చుని ఉంటారు, మనం వెళ్ళి వాళ్ళ మీద పడదాం. అప్పుడు వాళ్ళు లేచిపోతారు. దీక్షలో ఉన్నవాడు లేచి పారిపోకూడదు కదా. జనమేజయుడు యాగం మొదలు పెడితే ఆయన యాగం పాడు చేయడానికి మనకి ఇన్ని ఆలోచనలు ఉన్నాయి అన్నారు. ఎంత దుర్బుద్ధో చూడండి. ఏ రకంగా అయినా సరే యాగం పాడు చేసేద్దామనే చూస్తున్నారు తప్పితే యాగం చేసేది అందులో మనం ఎందుకు ఈ శాపాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నించకూడదు భగవంతుణ్ణి ఆశ్రయించి అన్న విషయాన్ని వాళ్ళు ఆలోచించట్లేదు. అది ఏదో చిన్నపిల్లలాట్లాగా ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం అనుకుంటున్నారు. మాటలటండి అలా చేయడం.
అయితే ఇప్పుడు ఇందులో ఉన్న పాముల్లోనే కొంతమంది పెద్దలు మీరు ఈ విషయాన్ని చాలా తేలిగ్గా చెబుతున్నారు. ఒకసారి బ్రాహ్మణుడు మంత్రోచ్చాటనం చేసి అగ్నిలోకి మనం పడిపోవాలి అని ఆయన సంకల్పం చేసిన వెంటనే అపకారం చేయడానికి వెళ్ళిన మనం ఎక్కడ ఉన్నామో అక్కడికి మనల్ని తినటానికి అగ్నికీలలు వస్తాయి. వాళ్ళ మీదకి పాకడం వాళ్ళు వాళ్ళ మీదకి పాకడం కాదు, మన మీదకి అగ్ని పాకుతుంది. ఎందుచేతనంటే అగ్నికి వ్యాపించే గుణం ఉంది, అది గమనం చేత వ్యాపిస్తుంది. అరణ్యంలో అగ్ని అంటుకుంటే అరణ్యాన్ని అంతటినీ కాల్చేస్తుంది. అసలు మనం ఈ ప్రాంగణంలోకి వెళ్ళగానే వాళ్ళు మంత్రోచ్చాటనం చేస్తే మనం ఎక్కడ దాక్కున్నామో వెతుక్కుని మరీ వచ్చి కాల్చేస్తుంది. ఈ ఆలోచన ఏమీ బాలేదు అన్నారు. వాసుకి తల్లబోయి వింటున్నాడు. అందులో ఏలాపుత్రుడు అని ఒక పాము ఉన్నాడు. ఆయన హఠాత్తుగా లేచి ఒక మాట అన్నాడు. కద్రువ మనందరికీ శాపం పెట్టిన రోజు రాత్రి కద్రువ ఒడిలో తలపెట్టుకుని నిద్ర రాకపోయినా నిద్ర వచ్చినట్టుగా నటించి పడుకుని ఉన్నాను. ఆ సమయంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. బ్రహ్మగారి దగ్గరికి దేవతలందరూ వెళ్ళారు. వెళ్ళి, పాములు మహాపరాక్రమవంతులు కదా, అంత పరాక్రమవంతమైన జాతిని తన అధర్మానికి తన అసత్యానికి చచ్చిపోమ్మని కద్రువ ఎలా శపించిందయ్యా? ఆవిడ ఇచ్చిన వాక్కుకి పాముల జాతి అంతా నశించిపోవడమేనా? అందులో ఆదిశేషుడున్నాడు, వాసుకి ఉన్నాడు, మహానుభావులు ఎందరో ఉన్నారు, వీరందరూ కూడా మడిసిపోతారా అని అడిగారు దేవతలు. అప్పుడు వాళ్లతో బ్రహ్మగారు అన్నారు, క్రూరాకారులు జగదపకారుల బన్న కులదాల్పగా ఓ పని ఇద్దారినికి హితంబుగ దుష్టోరగ సంహారమిప్పుడొడబడెన్ వలసెన్. అసలు కద్రువ నోటి నుండి ఆ మాట వచ్చేటట్టుగా ప్రేరణ ఎందుకు చేశానో మీకు ఎవ్వరికీ తెలియదు. పాముల ఆకారం చూస్తేనే భయంగా ఉంటుంది. అవి జగత్తుకు అపకారం చేస్తాయి. దానికి భయం వేస్తే కరుస్తుంది. జగత్తుకి అపకారం చేసే లక్షణం ఉన్న పాము పాపపును నడతని తాను భరించలేకపోతున్నానని భూదేవి ఏడుస్తోంది. అందుకని అవన్నీ నశించిపోవాలి. అవన్నీ నశించిపోవడానికి కద్రువ నోటి వెంట ఆ మాట వచ్చింది కాబట్టి అవి నశించిపోతాయి. పాములు నశించిపోవడం దేవతలకు ప్రీతికరమే కాబట్టి అందుకు బెట్ట బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇందులో దేవతా సర్పాలు అని కొన్ని ఉన్నాయి. అవి దేవతలకు, భూమికి, మనుష్యులకి ఉపకారం చేసేవి. అవి ఆ యాగంలో పడిపోకుండా ఒకానొకప్పుడు వాసుకి చెల్లెలైన జరత్కారు వేరొక మునిశ్రేష్ఠుడైన జరత్కారుడిని వివాహం చేసుకుంటుంది. ఇద్దరి పేర్లు జరత్కారే చూడండి ఇక్కడ గమ్మత్తు. వాళ్ళిద్దరికీ అస్తీకుడు అనబడే ఒక ముని పుడతాడు. ఆ ముని వెళ్ళి జనమేజయుడి సర్పయాగాన్ని ఆపు చేస్తాడు. ఆపు చేస్తే పాపభూయిష్ఠులైన సర్పాలన్నీ అప్పటి వరకు యాగంలో పడి కాలిపోతాయి.
ఆ తర్వాత కొన్ని కొన్ని సర్పాలు దేవతలు చెలిమి చేసినవి, పుణ్యం చేసిన లోకోపకారం చేయవలసిన పాములు కొన్ని మిగిలిపోతాయి. ఈ విధంగా వాటి సంఖ్య తగ్గించవేయబడుతుంది. అలా కాకుండా వాటి సంఖ్య ద్విగుణీకృతం అయిపోతే ఈ భూమి మీద మిగిలిన ప్రాణులు బతకవు. భయంతో చాలా బీభత్సమైన వాతావరణం ఏర్పడుతుంది. అందుకని అవి నశించిపోవడానికే ఈ ఏర్పాటు జరిగింది అని బ్రహ్మగారు చెప్పారు. చూసారా, అంటే పాపుల్ని ఏ రకంగా తీసివేయొచ్చు అనేటటువంటిది భగవంతుడు ముందే ఆలోచించుకుని ఒక పద్ధతి ప్రకారం ఆ రకంగా ఏమి జరిగితే అటువంటి పాపులందరూ కూడా వెళ్ళిపోతారు అనేటటువంటి ఉద్దేశంతో ఈ రకమైన ఆలోచనలని, లేకపోతే కన్న తల్లి పిల్లలకి ఆ రకంగా శపించడం ఏంటండి, ఆ రకంగా నోరు అదుపు తప్పి వచ్చేసింది. కాబట్టి అలా వచ్చేటట్టుగా చేసింది బ్రహ్మగారే. కాబట్టి ఈ రకమైన ఆలోచనలు వచ్చి కొన్ని రకాలైనటువంటి క్రూరమైన పాములన్నీ కూడా పోతాయి. కానీ దేవతా సంబంధమైనటువంటి కొన్ని కొన్ని పెద్ద పెద్ద పాములు, శేషుడు, ఆదిశేషుడు, వాసుకి, అనంతుడు, ఆయనకే బోల్డు పేర్లు కదండి. కాబట్టి అన్ని రూపాలలోనూ ఆయనే. అటువంటివన్నీ కూడా బతుకుతాయి అని చెప్పి బ్రహ్మగారు చెప్పారు అని ఎవరు చెప్తున్నారండి? ఆ రోజు ఆవిడ శాపం ఇచ్చిన తర్వాత ఏలాపుత్రుడు అనే పాము తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నప్పుడు ఇదంతా చూశాను అని చెప్తోంది. అందరూ కలిసికట్టుగా పాపపు జీవనానికి అలవాటు పడి ఒక సంఘ ఒక సంఘంగా ధర్మ వ్యతిరిక్తమైన ప్రవర్తనకు అలవాటు పడిపోతే ఈశ్వరుడు ఒక మహాత్ముని వాక్కుని ప్రచోదనం చేస్తాడు. వాళ్ళకి వ్యతిరేకంగా విడిచిపెట్టు అని చెప్తాడు. దానికి పెద్ద యుద్ధం అక్కర్లేదు. ఎక్కడో ఎప్పుడో ఒక మహాత్ముడు అలిగి ఒక మాట అంటాడు. ఆయన అన్న ఆ మాటకు ఆ జాతి జాతి అంతా నశించిపోతుంది. అంతే కదండి. పాపపు జీవులు పుణ్యాత్ములందరూ సత్ సత్సంగాలు పెట్టుకుని మంచికి అంటే ఒక ఏదో ఇప్పుడు చూడండి ఈ రోజుల్లో లలితా సహస్రాలని, విష్ణు సహస్రాలని, లేకపోతే సాయి భజనలని ఇలాంటివన్నీ పెట్టుకుని చక్కగా సత్సంగాలు పెట్టుకుని కొంత కొంతమంది వెళ్ళి కొంతమంది గ్రూపుల కింద ఉండి పూజలు అవి చేస్తున్నారు. అలా చేసేటప్పుడు మంచి వాళ్ళందరూ ఒక సత్సంగా ఉంటే అది పర్వాలేదు. కానీ చెడ్డ వాళ్ళందరూ కూడా ఒక సంఘం కింద ఉంటారండి. అది సత్సంగం అనరు కానీ సంఘం కింద ఉంటారు. వాళ్ళందరూ అలా ఏకమైపోతే అలాంటి వాళ్ళందరూ పోవడానికి ఒక మహాత్ముడిని భగవంతుడు పుట్టించి వాళ్ళ చేత ఒక మాట అనిపించి ఆ సంఘం సంఘం అంతా కూడా నాశనం అయిపోయడానికి ఒక రకమైన కారణాన్ని చూపించడానికి ఆయన ఒక మహాత్ముడిని ఎన్నుకుంటూ ఉంటాడు.
కాబట్టి వ్యక్తుల వాక్కు ఈశ్వర బలం కలిగిన వారి వాక్కు అంత శక్తివంతం అన్నమాట. మన జీవనం పాపభూష్టమైనప్పుడు దానిని ఈశ్వరుడు ప్రచోదనం చేయించి తీసుకొస్తూ ఉంటాడు. మనం ధార్మిక ధార్మికంగా ఉంటే ఆ ఈశ్వరుడే మనల్ని రక్ష చేస్తాడు. అందుకే సనాతన ధర్మంలో ఘోర అఘోర రూపాలు రెండూ ఈశ్వరుడికే ఉంటాయి. అంతే తప్పితే భయపెట్టడానికి ఒకడు, భయం నుంచి రక్షించడానికి ఒకడు అని సనాతన ధర్మంలో లేదు. మనం శివపురాణంలో చదువుకున్నాం కదండి, భగవంతుడు ఎవరికి ఏ రకమైన అవతారంలో కనిపించాలి అంటే ఆ రకమైనటువంటి అవతారంలో ఘోర రూపంలోనా అఘోర రూపంలోనా అన్నది ఆయన ఆలోచించుకుని మనకి కనిపిస్తూ ఉంటాడు, దర్శనమిస్తూ ఉంటాడు. ఇద్దరూ ఈశ్వరుడే అయి ఉంటాడు. భయాన్ని సృష్టించినా ఆయనే, భయాన్ని పోగొట్టినా ఆయనే, ఆపదను ఇచ్చినా ఆయనే, ఆపదను తీసివేసినా ఆయనే, పాపానికి ఫలితాన్నిచ్చి ఘోర రూపంతో నిలబడినవాడు ఆయనే. ప్రార్థన చేసినప్పుడు అభయానకమైన రూపాన్ని విడిచిపెట్టి ఒక కన్న తండ్రిగా ప్రసన్నమూర్తిగా నిలబడిన ఆయనే. కాబట్టి మన నడవడిని బట్టి ఈశ్వరుడు మనకి కనబడడం అన్నది, ఈశ్వరుడు మనకి ఫలితం ఇవ్వడం అన్నది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అటువంటి మహాపురుషుడు ఒకడు జన్మించాలి. జన్మిస్తే ఆ రోజు మనం అందరం కట్టున పడతాం. ఇప్పుడు అస్తీకుడు పుట్టడానికి జరాత్కరుడు ఎక్కడున్నాడు? జరాత్కరుడు దొరికితే వాసుకి చెల్లెలైన జరాత్కరునికిచ్చి వివాహం చెయ్యాలి అనుకున్నారు. ఇప్పుడు కథ అంతా ఆయన వైపు తిరిగింది. ఈ జరాత్కరుడు యాయావర వంశం నందు శ్రేష్ఠుడు. ఆయన బ్రహ్మచారి, గొప్ప నియమపాలనం చేసే వ్యక్తి. ఆయన ఊర్ధ్వరేతస్కుడు. భార్య అన్న మాటను కూడా ఆయన కలలోకి కూడా రానివ్వలేదు. అంత గొప్పగా శాస్త్రాధ్యయనం చేశాడు, అంత గొప్ప తపస్సు చేశాడు ఆయన, అంత గొప్ప వ్యక్తి అనమాట. బ్రహ్మచారిగా శాస్త్రాధ్యయనం చేయడం, బ్రహ్మచారిగా తపస్సు చేయడం గొప్ప విషయాలు. కానీ ఇవి ఒక వయస్సు వరకే పనికొస్తాయి కదండి. ఒక వయస్సు తర్వాత తాను వివాహం చేసుకోవడమా చేసుకోకపోవడమా అన్న విషయంలోకి వ్యక్తికి స్వేచ్ఛ ఉండదు. సనాతన ధర్మంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోకుండా ఉండకూడదు. ఎందువలనంటే దానివలన మనం రుణపడిపోతాం. పితృరుణం అని ఒకటి ఉంటుంది. తండ్రికి కొడుకు పుట్టి పుట్టగానే రుణపడతాడు. ఆయన తనను ఎలా కన్నాడో అలాగే తాను కూడా ఒక కొడుకును కనాలి. కంటే తప్పితే ఆ రుణం పోదు. ఒకవేళ తండ్రి శరీరం విడిచిపెట్టేసినా వీడు కొడుకును కన్నాడా అని పితృదేవతలు చూస్తూ ఉంటారట. నాన్నగారు నేను కూడా కొడుకును కన్నాను అని కొడుకును కన్నప్పుడు సచేల స్నానం చేస్తారు. సచేల స్నానం అంటే ఏంటో తెలుసా అండి? ఏ బట్టలతో ఉన్నాడో ఆ బట్టలతోటే నీటి మీద చప్పుడు అయ్యేటట్టు, నీరు పైకి ఎగిరేటట్టు ఎప్పుడు దెబ్బ దెబ్బ కొట్టడం కానీ దూకడం కానీ చెయ్యరు. ఒక్క సచేల స్నానం చేసేటప్పుడు కొంచెం ఎత్తైన ప్రదేశం నుంచి లోపల రాళ్ళు అవి లేని ఉన్న చోట చూసుకుని నిర్ధారణ చేసుకున్న తర్వాత దాని మీద నుంచి నీటిలోకి దూకుతారు. అందుకే చూడండి, పిల్లలు నీళ్ళలో టప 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 చేతులేసి కొడుతూ ఉంటే అలా కొట్టకూడదు, తప్పు అని చెప్తూ ఉంటారు. ఎందుకని? సచేల స్నానం చేసినప్పుడు మాత్రమే ఆ నీళ్ల చప్పుడు అలా వినపడాలి. అది పితృదేవతలకు వినిపిస్తుంది. ఒకవేళ లోకంలో తండ్రికి అంటే ఒక ఒక వ్యక్తికి మనవడు పుట్టాడు అనే సమయానికి అతను కనుక భూమి మీద లేకుండా ఊర్ధ్వలోకాలకి కనుక వెళ్ళిపోతే, కాబట్టి అలా దూకితే సచేల స్నానం చేశారు అంటారు. ఇలాగే కొన్ని కొన్ని అమంగళకరమైన సమయాల్లో కూడా సచేల స్నానం చేస్తారు. దాని గురించి మనం ఇక్కడ చెప్పుకోక్కర్లేదు. కానీ మంగళ స్నానం, సచేల స్నానం కొడుకు పుట్టినప్పుడు చేస్తారు. కాబట్టి పితృరుణం నుండి విడుదల పొందాలి అంటే అలా చెయ్యాలి. అలా చెయ్యాలి కాబట్టి మిగిలినప్పుడు ఎప్పుడూ కూడా అటువంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఇది అశుభ కార్యాలకి కూడా అలా చప్పుడయ్యేటట్టుగా నీళ్లతోటి స్నానం చేస్తూ ఉంటారు అని చదువుకున్నాం. కాబట్టి పిల్లలు కానీ మనం కానీ నీళ్లు టపటపలాడుతూ బాగుంది చప్పుడేదో బాగుంది అనుకోవడం, పిల్లలు చంటి పిల్లలు ఉంటారనుకోండి, వాళ్ళు నీళ్లు కొడుతుంటే నవ్వుతూ ఉంటారనో ఏదో చేస్తూ ఉంటారని మనం ఆ చేతులతోటి నీళ్లలో కొట్టి చప్పుళ్ళు చేయడాలు అవి చేయకూడదనమాట. కాబట్టి అందుకనేనండి పిల్లలు పెళ్లి చేసుకోము అన్నప్పుడు ఇటువంటి కథలన్నీ, ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పి వాళ్ళకి ఎందుకు చేసుకోవాలి పెళ్ళి, అంతేగాని పితృరుణం తీర్చుకోవడానికి పెళ్లి చేసుకోవాలి అన్న విషయం, పిల్లల్ని పిల్లవాడిని కానీ పితృరుణం తీర్చుకోవాలి అన్న విషయాన్ని మనం స్పష్టంగా ఈ భారత రామాయణాలలో ఉన్నటువంటి విషయాలను కనుక మనం చెప్పినట్టయితే వాళ్ళు వింటారు. ఒకవేళ విన్నా అబ్బా అంతా నీ చేదస్తమమ్మా అన్నా వాడికి మైండ్లో అది తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా పెద్దల్ని కలిసినప్పుడు కూడా డౌట్ కింద అడిగినా అడుగుతారు. కాబట్టి ఇటువంటి విషయాలు మనం పిల్లలకి నచ్చజెప్పి చెయ్యాలి తప్పితే పెళ్లి చేసుకుంటే నీ ఒక్కడి జీతం చాలట్లేదురా ఇల్లు అది కనుక్కోవాలంటేను, పెళ్లి చేసుకుంటే ఆ పిల్ల జీతం కూడా ఉంటుంది కాబట్టి అది ఇది కలిపేసి చేసుకోవచ్చు, ఎవరి మానాన వాళ్ళు పొద్దున్న క్యాంటీన్లో తినేస్తారు, అక్కడ ఇక్కడ మీకు ఫ్రీ, క్యాబులు ఫ్రీ, వచ్చిన డబ్బంతా దాచేసుకుని పెద్ద ఇల్లు కొనేసుకుందరు కానీ అందుకని పెళ్లి చేసుకోని చెప్పకూడదు, అది తప్పు అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో చూడాలనంటే ముఖ్యంగా చూడండి, వాళ్ళు పూర్వం ఎలా అడిగేవారండి, ఇంటి పేరేంటి అని చెప్పి అడిగితే ఆ ఇంటి పేరుని బట్టి ఆ వంశం ఎలాంటిదో తెలుసుకునేవారు. ఇప్పుడు ఇంటి పేర, వాళ్ళు ఏ శాఖ, లేకపోతే ఏ మ ఏ కులానికి చెందిన వాళ్ళు, ఇవి కూడా చూడట్లేదు. ఎంత వస్తుంది, జీతం ఎంత, పొరపాటున వాళ్ళు ఇచ్చే పెళ్ళి పర్టికులర్స్లో జీతం గురించి రాయలేదు, అదేంటండి జీతం ఎంతో చెప్పలేదు, వీళ్ళు ఏదో దాస్తున్నారేమో అంటారు. ఎంతసేపు వాడికి వచ్చే జీతాన్ని చూసి వాడు ఎంతలా భరించగలడు, నా పిల్లని ఎంత సుఖపెట్టగలడు, ఏమేమి కొనివ్వగలడు, వాడికి సొంత ఇల్లు అంటూ ఉందా, వాడికి అన్నీ అమర్చుకున్నాడా లేదా, ఇవి చూసుకుని పిల్లల్ని ఇస్తున్నారు తప్పితే వాడు ఎంత మంచివాడు, వాడి తండ్రి ఎంత మంచివాడు, ఆ పిల్లవాడికి యొక్క వంశం ఎలాంటిది అనేటటువంటిది కానీ, ఆ పిల్ల యొక్క వంశం ఎలాంటిది అని కానీ ఎవ్వరూ చూడవట్లేదు. కాబట్టి పితృరుణం నుంచి విడుదల పొందాలి అంటే వాడు మహా తపస్వి కావచ్చు, చదువుకున్నవాడు కావచ్చు, ఒక తత్వవేత్త కావచ్చు, ఎన్ని తెలుసున్నవాడైనా కావచ్చు. అటు సన్యాసము తీసుకోకుండా ఇటు పెళ్ళి చేసుకోకుండా ఉండిపోయిన వాడు వాడు భ్రష్టుడు అవడమే కాదు, వాడు పితృదేవతలు కూడా భ్రష్టులైపోతారు. అలా మహాభారతం తీర్పు చెబుతోందండి. కాబట్టి నేను పెళ్లి చేసుకోనండి, నాకు వేదాంతం అలవాటైపోయింది, నేను ఇలాగే ఉంటానండి, పెళ్లి చేసుకునే ఉందండి, సోలోగా ఉంటే హాయిగా ఉందండి, నాది చాలా గొప్ప వ్రతం అండి అంటే అది చాలా దుర్మార్గమైన విధానం. అలా ఉండకూడదు, దానిని శాస్త్రం అంగీకరించదు. కాబట్టి ఇక్కడ మనం భారతంలోకి వస్తే జరాత్కరుడు చేసిన తప్పేమిటంటే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు. తాను బ్రహ్మచర్యం నందుండి శాస్త్రాధ్యయనం చేశాడు, తపస్సు చేశాడు, గురువుల శుశ్రూష చేశాడు. దానివలన ఆయనకి ఋషి రుణం తీరిపోయింది. కానీ పెళ్లి చేసుకోలేదు కదా, చేసుకోకుండా ఉండిపోతే పితృరుణం తీరట్లేదు. కాబట్టి మనం జరాత్కరుడు ఏ రకంగా వాసుకి సోదరి అయిన జరాత్కరుడిని వివాహం చేసుకున్నాడు, ఆయనకి అస్తీకుడు పుట్టడానికి ఏ విధమైన కారణాలు అయి ఎదురొచ్చాయి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ మహాభారతాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.